Quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, మీ ముందు రెండే దారులు, మీ ముందు రెండే దారులు ఉన్నాయి. ఇప్పుడు సుఖంగా ఉండేందుకు సులువైన దారిని ఎంచుకొని భవిష్యత్తులో కష్టపడతారా, లేక భవిష్యత్తులో సుఖంగా జీవించేందుకు ఇప్పుడు కష్టమైన దారిని ఎంచుకుంటారా? ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కెరియర్ని ప్రారంభిస్తున్న యువత ఈ విషయంలో వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ఇప్పుడిప్పుడే కెరియర్ ప్రారంభిస్తున్న యువత ఈ విషయంలో వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అనే వండర్ఫుల్ మీనింగ్. ప్రతి మనిషికి రెండు దారులు ఉంటాయి. ఒకటి కష్టపడుతూ ముందుకు వెళ్ళడం, రెండు సుఖంగా భవిష్యత్తులో చూసుకుందామనే ఆలోచనతో వెనకడుగు వేయడం. సో ఇందుట్లో ఏది డిసైడ్ చేసుకుంటామన్నది మనపైన ఆధారపడి ఉంటుందని ఒక వండర్ఫుల్ మీనింగ్. సో ఇది మీ అందరికీ తెలియాలని షేర్ చేస్తున్నాను. Thank you.